Welcome to ma Telangana. Bhubharati సాదా బైనామా దరఖాస్తుల పరిశీలనలో వేగం తీసుకురావాలని జిల్లా Collector Rahul Raj శివంపేట తహసీల్దార్ను ఆదేశించారు. బుధవారం ఆయన శివంపేట మండల తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి దరఖాస్తుల పరిశీలన ప్రక్రియను సమీక్షించారు. ప్రతి దరఖాస్తుపై స్పష్టమైన పూర్తిస్థాయి పరిశీలన నివేదిక ఉండాలని, తిరస్కరణ జరిగితే దానికి సంబంధించిన కారణాలు వివరంగా నమోదు చేయాలని సూచించారు. పౌరులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పారదర్శకంగా, నిష్పక్షపాతంగా వ్యవహరించాలని కలెక్టర్ ఆదేశించారు. పెండింగ్లో ఉన్న దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరించేందుకు అధికారులు చురుకుదనం చూపాలని సూచించారు. భూ సంబంధిత ప్రజాసేవలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, గ్రామ స్థాయిలో సమస్యలను గుర్తించి చర్యలు తీసుకోవాలని తెలిపారు.
మీ మీరు క్లెయిమ్ చేస్తున్న ల్యాండ్ ఏది?
మీ భూమి ఎక్కడ మీ మీది
దీంట్లోనా సార్?
మీ నంబర్.
మా ఒక్కరిదా సార్?
మీ ఒక్కరిది.
మా ఒక్కరిదంటే నంబర్ల వైజ్గా ఉన్నాయి సార్ ఇందులో.
సబ్మిట్ చేయడం, లేదంటే సబ్ ఆ నెంబర్ లేకపోవడం, లేకపోతే అమౌంట్ టోటల్ పే చేయకపోవడం, ఈ ఇష్యూస్ మీద రిజెక్ట్ అవుతున్నాయి సార్. వెరిఫై చేస్తున్నాం.
ఎక్కడ వాళ్ళకి రిజెక్ట్ చేయొద్దండి. మళ్ళీ వాళ్ళకి వేరే ఏం మీన్స్ ఉంటుంది వాళ్ళకి?
అదే సార్, అంటే ప్రాపర్గా మొత్తం.
కరెక్ట్ చూసి.
ఏమో ఇతన్ని రెండు అట్లా కాదు సార్.
ఉమ్.
ఇది ఇది ఒకటి కాదు సార్, ఇది
సార్, ఇది ఆ, అది ఇక్కడ ఏం కాంట్రవర్సీ ఉంది?
సేమ్ ఇది కూడా గవర్నమెంట్ అనేది కనిపిస్తుంది. ఇది ఎట్లా పొజిషన్ వచ్చింది, ఇది కూడా ఇట్లా ఏం చేసినట్టు ఈ నంబర్లని ఇట్లా కనిపిస్తుంది.
ఉమ్.
యాక్చువల్గా అయితే దీంట్లో మూడు నంబర్లు ఉన్నాయేమో ఇతన్ని రెండు అట్లా కాదు సార్.
ఉమ్.
ఇది ఇది ఒకటి కాదు సార్, ఇది
సార్, ఇది ఆ, అది ఇక్కడ ఏం కాంట్రవర్సీ ఉంది?
సేమ్ ఇది కూడా గవర్నమెంట్ అనేది కనిపిస్తుంది. ఇది ఎట్లా పొజిషన్ వచ్చింది, ఇది కూడా ఇట్లా ఏం చేసినట్టు ఈ నంబర్లని ఇట్లా కనిపిస్తుంది.
ఉమ్.
యాక్చువల్గా అయితే దీంట్లో మూడు నంబర్లు.